ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2026 జనవరి 26 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తేదీ 2026 జనవరి 26 సోమవారం, శుద్ధ అష్టమి, భీష్మాష్టమి ఈరోజు రాత్రి 7:55 వరకు ఉంది. అశ్విని నక్షత్రం ఉదయం 10:54 వరకు కలదు. తదుపరి భరణి వస్తుంది. సూర్యోదయం 6:34, సూర్యాస్తమయం 5:45. సాధ్యయోగం, భద్రకరణం. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. యమగండకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 7 నుండి 8:30 వరకు ఉంటుంది. వర్జ్యం ఉదయం 7 నుండి 9 వరకు కలదు. అమృత ఘడియలు తెల్లవారుజామున 4:30 నుండి 6 వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం 5 నుండి 6 వరకు ఉంటుంది. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది టెక్నికల్ రంగాల వారికి, వస్త్ర వ్యాపారాలు, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, నిత్యావసర సరుకులు మార్కెటింగ్ చేసేవారికి, డ్రైవింగ్, మెకానిక్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. అనుకూలమైన ఫలితాలు రాగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. ఈరోజు విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించేటువంటి స్థితి అనేది కలదు. కుటుంబంలో దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేసి కందులు నైవేద్యంగా సమర్పించి కందులు, ఎర్రని వస్త్రం దానం చేయడం వలన ఈరోజు అధికమైన శుభ ఫలితాలు కలిగి స్వామి యొక్క అనుగ్రహం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రుడు మరియు గురువు యొక్క గ్రహచార స్థితి బలంగా ఉండటం వలన అధికమైనటువంటి ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, వాహనయోగం, నూతన వస్త్రలాభం, దాంపత్య సుఖం, రాజకీయంలో పలుకుబడి, అధికారుల వలన ఆదరణ మరియు ఉద్యోగంలో అనుకూలత ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి.
ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి కలగగలదు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. చిన్న చిన్న వ్యాపార సంస్థలు మరియు స్టీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, ఎలక్ట్రికల్ ఇత్యాది టెక్నికల్ రంగాల వారికి, వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు ఈరోజు అధికమైన లాభాలు కలిగి అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండటానికి దుర్గాదేవికి కస్తూరి పసుపుతో అర్చన చేసుకొని ఓం దుర్గా మమ సర్వకార్య అనుకూలత సిద్ధిరస్తు సర్వ కష్టాన్ని నివారయ నివారయ స్వాహ అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఈరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చదువుకోవడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధుడి యొక్క శుభగ్రహచార స్థితి వలన విశేషమైన ఫలితాలు అనేటివి రాగలవు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ధనలాభం కలుగుతుంది. వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత కలిగి కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగస్తులకు ఆ యొక్క రంగంలో మంచి సహకారం అనేది లభిస్తుంది. మంచి స్థానం మీకు లభించగలదు. ఈరోజు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి, వ్యవహార వృద్ధి, అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు అధికమైనటువంటి యొక్క ఫలితాలు లాభసాటిగా ఉంటాయి. ఈరోజు కుటుంబంలో అందరూ దాంపత్య సుఖం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందకరమైన జీవనం మీరు గడపాలంటే బలమైనటువంటి ప్రశాంతత మరియు మానసిక అభివృద్ధి గురించి మీరు చేయవలసిన పని బుధ మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని పెసర్లు, మినుములు దానం చేసిన విశేషమైన ఫలితాలు కలిగి అందరూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుని యొక్క గ్రహచార స్థితి బలంగా ఉండటం వలన మానసికమైనటువంటి యొక్క ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మంచి సుఖమైనటువంటి సంతోషమైనటువంటి జీవనం గడపగలరు. వ్యవహారములో అనుకూలత మరియు ధనలాభం, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి స్నేహితుల వలన, బంధువుల వలన మంచి సహకారం అనేది మీకు లభించి ఆనందంగా సంతోషంగా మీరు ఈరోజు ఉంటారు. ఈరోజు చక్కని ఫలితాలు కలిగించేటువంటి యొక్క రోజు. ఉద్యోగస్తులకు మంచి స్థానం కలుగుతుంది. అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈరోజు మంచి ఆదాయం కలిగించేటువంటి యొక్క రోజు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభకరంగా ఉంటుంది ఈరోజు. ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి జీవనం సాగించగలరు. ఈరోజు అన్ని విధాల శుభ ఫలితాలు కలగడానికి పరిష్కారం చంద్రునికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని బియ్యం మరియు మినుములు దానం చేసిన విశేషమైన ఫలితాలు కలగగలవు. మరియు ఓం హ్రాం చంద్రగ్రహాయ నమః, ఓం హ్రాం రాహవే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. అనుకూలంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గోచార గ్రహచార స్థితిలో మరియు గోచార రీత్యా అనుసరించి రవి యొక్క శుభకారకత్వం చేత ఎటువంటి పనిలోనైనా ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి ఒక పని ఏదైతే ఉందో అది పని విజయవంతంగా పూర్తి కాగలదు. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఫైనాన్స్ సంబంధించిన విషయంలో మీరు ఎక్కడికైనా ఎవరికైనా అప్పు ఇచ్చినట్లయితే అది ఈరోజు తిరిగి వస్తుంది. మీరు ఎవరినైనా అడిగినా వారు కాదనక మీకు సహాయం అనేది చేస్తారు. అధికారం బాగుంటుంది. రాజకీయ వ్యవస్థ అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన మంచి అభివృద్ధి అనేది ఈరోజు మీకు కలిగి ఉంటారు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. వ్యవహార, వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమ రంగాలకు ఇతరత్ర అన్ని రంగాల వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి అధికమైనటువంటి ధనలాభం కలిగించే విధంగా ఉంటుంది. ఈరోజు పరిష్కారం రవి శని గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి గోధుమలు మరియు నల్ల నువ్వులు దానం చేసిన విశేషమైనటువంటి ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభగ్రహచార స్థితి వలన విద్యా ఉద్యోగ రంగంలో మంచి లాభాలు, మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం, మంచి అధికారం అనేది కలిగి ఉంటుంది. ఈరోజు అధికమైనటువంటి యొక్క ధన రాబడి అనేది కలగగలదు. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ధాన్యం వ్యాపారాలు, బంగారం ఇత్యాది యొక్క వ్యాపారాలకు, నవరత్న వ్యాపారాలు ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికంగా ధనలాభం కలిగి ఉంటారు. వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి అవకాశాలు మంచిగా వస్తాయి. ఈరోజు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభ కారకత్వం చేత విశేషమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. ఈరోజు పరిహారం బుధగ్రహానికి మరియు కేతుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని పెసర్లు మరియు ఉలువలు దానం చేసిన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క బలమైనటువంటి యొక్క దృష్టి చేత వాహన యోగం, ధనయోగం, వివాహ యోగం, గృహసిద్ధి, వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో లాభాలు మరియు శుభ ప్రయాణాలు, ధనలాభం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేక రకాలుగా ఈరోజు కలగగలవు. మరియు ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి ఉండటం వలన సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో అన్యోన్యమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించగలదు.
మరియు అన్ని రంగాలలో అభివృద్ధి అనేది ఈరోజు కలిగి ఉంటుంది. ఈరోజు పరిష్కారం శుక్రగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, పెరుగు మరియు బొబ్బర్లు దానం చేసిన విశేషమైనటువంటి ఒక ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో గురు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనయోగం, విశేషమైనటువంటి శుభ ఫలితాలు, నూతన అస్త్రయోగం, బంధులాభం, మిత్రవృద్ధి, వాహనయోగం, శుభ ప్రయాణాలు చేయడం, మంచి వాక్కు, సంఘంలో గౌరవం కలిగి ఉండటం, దాంపత్య సుఖం ఇత్యాది శుభ ఫలితాలు ఈరోజు కలిగి ఉంటాయి. వ్యవహార వ్యాపారంలో అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచిగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి ఆదాయం బాగా ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం లాభసాటిగా ఉంటుంది. ఈరోజు వివిధ రకాల శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి సుఖశాంతులతో ఉంటారు. మరియు విశేషమైనటువంటి ఫలితాల గురించి ఈరోజు పరిష్కారం కుజగ్రహానికి మరియు రాహువుకు అభిషేక పూజలు జరిపించుకొని కందులు మరియు మినుములు దానం చేసిన విశేషంగా అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా సంతోషమైనటువంటి జీవనం సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురువు యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి ధన సంపద మీ సొంతం కాగలదు. గృహలాభం, వస్తులాభం, వ్యవహార వృద్ధి, వ్యాపార అనుకూలత, బంగారం కొనుగోలు చేయుట, బంధు వృద్ధి, మిత్రులతో కలిసిమెలిసి ఉండట, దాంపత్య సుఖం, కుటుంబంలో శాంతి ఇత్యాది శుభ ఫలితాలు ఈరోజు ఎక్కువగా ఉంటాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది వారి యొక్క ఆదాయం. ఈరోజు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి ఆదాయాన్ని కలిగిస్తాయి. అన్ని రకాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఈరోజు అన్ని విధాలుగా మంచి ఆదాయం అనేది కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఈరోజు పరిష్కారం గురువు మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని శనగలు మరియు బియ్యం దానం చేసిన మంచి ఆదాయం అనేది, మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శని యొక్క గ్రహస్థితి వలన మీకు ఉన్నటువంటి యొక్క అశాంతి అంతా కూడా తొలగిపోతుంది. చక్కని మనశ్శాంతి కలగగలదు. అధికమైన ధనప్రాప్తి కలిగి ఉంటుంది. కుటుంబంలో నివసించే వారందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. మరియు మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మీ యొక్క భాగస్వామ్యం మీకు మంచి సహకారాన్ని అందిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల ప్రశంసలు మీ మీద ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభాలను కలిగిస్తాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి లాభదాయకంగా ఉండటం వలన అధికమైన సంతోషం కలిగి సుఖమైన జీవనం సాగించగలరు. మరియు ఈరోజు పరిష్కారం శని మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన విశేషమైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి.
శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గోచార విషయంలో జాతకరీత్యా గోచార రీత్యా శని యొక్క దృష్టి అనుకూలంగా లేకపోయినా కుంభరాశి కాబట్టి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు శని కలగజేస్తాడు. ఈరోజు శని మరియు రాహు యొక్క శుభ దృష్టి వలన మీ యొక్క వ్యవహారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. కుటుంబం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో నివసించే వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. అందువలన అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు విద్యార్థులు సానుకూలమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి finance, real estate, share market, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, కంప్యూటర్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు సకల శుభ ఫలితాలు కలిగి ఆనందంగా సంతోషంగా ఉంటారు. మరి అన్ని రంగాల వారికి ఈరోజు పరిష్కారం శని గ్రహానికి మరియు బుధునికి అభిషేక పూజలు జరిపించుకొని నల్ల నువ్వులు, పెసర్లు దానం చేసిన విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభగ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ధనం విషయంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు విశేషమైన ఫలితాలను కలిగిస్తాయి. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశం ఎక్కువగా ఉంది. ఫైనాన్స్ విషయంలో లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. చేనేత వస్త్ర వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఈరోజు ఎలక్ట్రికల్ కంప్యూటర్లో ఉన్నవారికి మరియు ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అన్ని వ్యవహారాలలో మంచి లాభాలు అనేటివి కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. ఈరోజు మేషం, వృషభం, మిథునం, సింహం, మకరం, కుంభం, మీనరాశుల వారు చంద్ర మరియు శని, గురు, రాహు గ్రహాల యొక్క పూజలు జరిపించుకొని బియ్యం, శనగలు, నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన ఈరోజు గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోయి సకల శుభాలు మీకు కలగగలవు. శుభం భూయాత్.